गुरुर गुरुर गुरु ब्रह्मा गुरुर्विष्णुः गुरुदेवो महेश्वरः गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः बुद्धिर्बलं यशो धैर्यं निर्भयत्वम रोगताम् अगाढ्यं वाक्पटुत्वं च हनुमान् स्मरणान् भवेत् ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరచ దివాకర సవితాహేళి రవి ఇప్పుడు అడిగిన ప్రశ్న చాలా విశేషమైంది అందరూ తెలుసుకోవాల్సింది పూర్తిగా వివరణగా అర్థం కావాల్సింది అసలు జ్యోతిష్యం అంటే ఏమిటి జ్యోతిష్యము అనగా జ్యోతి అనగా వెలుగు ఈ వెలుగు ఏమిటి అంటే చీకట్లో ఏ వస్తువైనా మనకు కనపడుతుందా కనిపించదు ఏది కనపడదు ఎట్లా కనపడుతుంది ఒక ఆ గీతి వెలుగు చూస్తే వెలుగులో జ్యోతిలో ప్రతి వస్తువుగా కనపడుతుంది ఏదో ఒక వెలుగులో కనిపిస్తుంది కనిపిస్తుంది అట్లా చూడగలిగిందే జ్యోతిష్యం అట్లా చూడగలగాలి అంటే ఒక దైవశక్తి దైవ బలం కావాలి వేదాంతము అన్నారు వేదము అంతము చివరిదాకా ఉంది వేదం ఈ వేదాంతం కంటే ముందు పుట్టింది ఏది లేదు ఈ వేదాంతానికి ఆదిశంకర్ల వారు ఆదిశంకర్ల వారు నాలుగు పీఠాలు స్థాపించారు తర్వాత ఈ వేదానికి రుగ్గు రక్ ఎదుర్ సామ అధర్వణ నాలుగు వేదాలు ఉన్నాయి ఈ నాలుగు వేదాల్లో ఒక భాగమే జ్యోతిష్యం ఈ జ్యోతిష్యం అనేది చెప్పేవాళ్ళు కానీ వినేవాళ్ళు కానీ ముఖ్యంగా కావాలి అయితే చెప్పేవాళ్ళు చెప్పగలిగి ఉండాలి వినేవాళ్ళు కూడా తెలుసుకోవాలి ఈ జ్యోతిష్యం మాత్రం నిజము అనేది ఖాయం జ్యోతిష్యం వల్ల ఫలితం వస్తుందనేది ఖాయం అయితే ఈ జ్యోతిష్యం నిజానికి మొట్టమొదటి ఆధారంగా చెబుతూ కృతయుగంలో నరసింహస్వామి త్రేతాయుగంలో రాముడు ద్వాపర యుగంలో కృష్ణుడు కలియుగంలో కలి అయితే ద్వాపర యుగంలో ఉన్నటువంటి రాముడు ఎట్లాంటి వాడంటే సర్వమంగళగున సంపూర్ణుడగు నిన్ను నరులు దేవునిగా నరయుక రమనామము భవత్సోమ దివ్య తారక నామై నరుగా పది కొంపలునులే నిపల్లనైనను రామ భజన మందిరములవరలుగాక కవులెల్లని దివ్య కథలెన్నరీ తులకొనియాడి ముక్తిగై కొలుగాక ఎతివ్రాతయు శ్రీరామ చుట్టబడ వ్రాజబడకుండుగా ఉత రామవాక్యమనిన వాక్యమని తిరుగనిదని అర్ధమగునుగాక రమ్య గుణ రామ రఘురామ రామ రామ ఈ రామ అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది ఇది ముందు కావాలి రా అనే అక్షరం నారాయణ అనే అక్షరాల్లో రెండో అక్షరం రా నమశివాయ అనే అక్షరాల్లో మా అంటే అటు విష్ణువు ఇటు ఈశ్వరుడు ఇద్దరిని కలిపి రామ అయినాడు ఈ రాముడికి ఇంత కీర్తి ఎందుకు వచ్చింది కావాలి నమశివాయ అనే ఐదు అక్షరాల్లో రెండో అక్షరం మా నారాయణ అనే అక్షర అక్షరాల్లో రెండు అక్షరం రా రామ ఈ రెండు అక్షరాలు రామాయణి ఈ రాముడు ఎట్లా పుట్టాడు పునర్వసు నక్షత్రం నాలుగో పాదం కర్కాటక రాశిలో పుట్టాడు ఈ కర్కాటక రాశికి అధిపతి ఎవరు చంద్రుడు అటువంటి చంద్రుడు రామచంద్రుడు అన్నారు ఒట్టి రాముడే కాదు రామ చంద్రుడు ఈ చంద్రుడు ఎట్లాంటి వాడు సూర్యుడు ప్రకాశిస్తాడు చంద్రుడు ఎండాకాలం వస్తే ఎంత ఎండ ఉన్నా లోపల ఏసీ పెట్టుకు కూర్చున్నా ఎంత చెమట పోసినా ఎంత మంటలు పుట్టినా చివరికి వచ్చి బయట కూర్చుంటే రాత్రిపూట చల్లదనాన్ని ఇచ్చేటువంటి వాడు చంద్రుడు అటువంటి చంద్రుడితో చంద్రుడికి సంబంధించిన కర్కాటక రాశిలో పుట్టినవాడు రామచంద్రమూర్తి ఆయనకు అటువంటి శక్తి వచ్చింది రాముడు కర్కాటక రాశికి పంచమంలో చంద్రుడు ఉన్నాడు మా గురువు ఉన్నాడు ఈ గురువు అన్ని గ్రహాలు కూడా ఉచ్చలో ఉండగా రామచంద్రమూర్తి పుట్టాడు రాముడు దేవుడు అవునా కాదా అనే సంగతి తర్వాత పక్కన పెడితే లక్ష్మణుడికి అన్న అయినాడు అన్న ఎట్లా అయినాడు అమ్మ నాన్న ఇద్దరున్నారు కదా అమ్మ నాన్న నాలుగు అక్షరాలు మొదటక్షరం అమ్మలో రెండో అక్షరం అమ్మ నాన్న అమ్మ నాన్న నాలుగు లక్షల్లో మలిరక్షణ చివరిక్షణ తెయండి అన్న అన్నా లక్ష్మణుడికి అన్న అయినాడు సహోదరుడు మరి ఏమంటారు రామానుజుడు అంటారు రాముడికి అనుజుడు తమ్ముడు మరి అన్నగారి వల్ల అటువంటి అనుజుడు పుట్టాడు ఇదంతా గ్రహస్థానాలను బట్టి పుట్టాడని ఖాయం కాదా ఇది నిజమే అయితే గ్రహస్థితి సక్రమంగా లేదు అంటే చాలామంది రాముడు దేవుడా జ్యోతిష్యం నిజమా రోజు జ్యోతిష్యమో నిజమే రాముడు దేవుడే ఎట్లా రాముడు దేవుడు ఎట్లా జ్యోతిష్యం నిజం దానికి ఆలోచిద్దాం దేవుడు అనేదానికి మతాలున్నాయి ప్రతిమత వాడు నా మతం గొప్ప నీ మతం తక్కువ అంటున్నారు ప్రతిమతం ఉంది కదా ప్రతి మతానికి దేవుడు ఉన్నాడు కదా ప్రతి దేవుడిని ఎట్లా చూస్తున్నారు సూర్యుడిని బట్టి చూస్తున్నారా సూర్య చంద్రుని బట్టి చూస్తున్నారా లేకపోతే మీ దేవుడు వేరే ఉన్నాడా ఎవరన్నా రంజాన్ వచ్చింది చంద్రుని బట్టే రంజాన్ చంద్రుని బట్టే రంజాన్ వచ్చిందిగా సూర్య చంద్రుని బట్టే పండగ అందువల్ల హిందూ మతం అనాది మతం మొట్టమొదటి మతం ఏ మతమైనా కూడా అనాది మతం మొట్టమొదట పుట్టినటువంటి మతం కూడా ఏమంటుంది ఏ మతాన్ని విమర్శించటం లేదు దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేహస్థనాతనజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజంది ఈ దేహమే దేవాలయం దేవాలయం జీవుడే దేవుడు కాబట్టి దేవుడు అంతర్యామి అందరికీ ఒక్కడే దేవుడు కానీ నా దేవుడు ఎక్కువ అనుకోవచ్చు కానీ నీ దేవుడు తక్కువ అనకూడదు వ్యక్తిగత విమర్శ పనికిరాదు జ్యోతిష్య విమర్శ పనికిరాదు ఎందుకంటే జ్యోతిష్యము నిజమే రాముడు దేవుడే రాముడు దేవుడు అంటే ఒకప్పుడు వేమన యోగి ఉన్నాడు అక్కడ ఏం జరిగింది దేవుడి గురించి పూజ చేస్తుంటే దేవుడి కంటే మనిషి అన్నాడు అయితే అప్పుడు ప్రశ్న వచ్చినప్పుడు ఏమైందంటే తండ్రి ఫోటో కాళ్ళు పెడితే తొక్కితే ఒప్పుకుంటాడా ఒప్పుకోం ఒప్పుకోండి నీ తండ్రి దేవుడే అట్లాగే దేవుడు తర్వాత జ్యోతిష్యానికి సంబంధాలు చెబుతున్నా ఏమిటా సంబంధం అంటే నీ తండ్రి నీకు దేవుడైనప్పుడు ప్రతి మతానికి దేవుడు తండ్రి లాంటి వాడే కాబట్టి ఎవరి మతం వాళ్ళకి గొప్ప కావచ్చు ఎవరు ఎవరి దేవుడు వాళ్ళ గొప్పే ఎవరి తల్లిదండ్రులు ఎవరికి వాళ్ళ గొప్ప అయినట్లుగానే ప్రతి మతానికి దేవుడు గొప్ప అట్లాగే మరి ఇప్పుడు వస్తుంది అంటే జ్యోతిష్యాన్ని గురించి విమర్శ ఈ జ్యోతిష్యం ఖచ్చితంగా జరిగేది ఖాయమే అయితే ఎట్లా జరుగుతుంది కానీ ఎవరు చాలా వరకు దీన్ని నమ్మద్దు ఇది పెద్ద విశేషమేం కాదు నమ్మద్దు దానికి చెప్తాను నమ్మద్దు దానికి అర్థం ఏమిటో చెబుతాను పాపాలు ఉన్నాయి రకరకాల పాపాలు ఉన్నాయి ఏమిటి పాపాలు స్త్రీ హత్య పాపం స్త్రీని గౌరవించమని ప్రతి వాళ్ళు చెబుతున్నారు స్త్రీని మా హింసించే వాళ్ళు కొంతమంది ఉన్నారు స్త్రీ మతం హిందూ మతం మాత్రం స్త్రీని గౌరవించమని ఎప్పుడూ చెబుతూనే ఉంది భూమి ఒక విత్తనం వేస్తే ఏ విత్తనం వేస్తే ఆ మొక్క మొలిచినట్లుగానే స్త్రీ వల్ల ఉద్భవించేటువంటి సంతానం ఆమె మనస్సు శుద్ధిగా ఉంటే వీడు శుద్ధమైన వాళ్ళే ఉంటే మంచి సంతానం కలుగుతుంది అట్లాగే నువ్వు చేసిన పాపం వల్ల నువ్వు చేసే తప్పు వల్ల నీకు సంతానం సరైన వాళ్ళు కలక్కపోవటం జరుగుతుంది కారణం ఏంటంటే ఒకప్పుడు గాంధీగారు డాక్టర్లు ఇద్దరుండగా ఒక నిగ్రోజాతి వాడు ఒక హిందువు హిందువు అయితే వారి భార్యకి ఆ జుట్టు నిగ్రో జుట్టు ఉన్న పిల్లవాడు పుట్టాడు వాడికి భార్య మీద అనుమానం గాంధీ గారిని అడిగితే ఏమిటా అంటే నీళ్ళు చూద్దాం పదమన్నారు పడగం అంతము గదే అంతా ఉన్నాయి వీడికి భార్య కంటే ప్రాణం స్నేహితుడు వాడు ఫోటో గదిలో పెట్టుకున్నాడు సరే నీ భార్య మీద అనుమానం కదా ఫోటో తీసిపారేవా అన్నాడు నా స్నేహితుడు ఫోటో నువ్వు తీస్తా అన్నాడు అంటే నీ భార్య దృష్టి వాడి ఫోటో మీద పడటం చేత అట్లాంటి పిల్లవాడు పుట్టాడు అద్దంలో ఎవరు మొహం చూసుకుంటే వాళ్ళే కనిపిస్తారు వాళ్ళే కనిపిస్తారు ఇంకోటి కనపడతారా కనపడరు ఆ బీజావాపన జరిగేటువంటి సమయంలో వాడి మీద దృష్టిపడ్డది కాబట్టి ఆ రకం పిల్లవాడు పుట్టాడు కానీ నీ భార్య తప్పుడు కాదు